pawan kalyan ప్రస్తుతం ఎంత బిజీగా ఉన్నాడో అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు రాష్ట్ర రాజకీయాలలో తనదైన ముద్ర వేస్తున్నారు పవర్ స్టార్. జనసేన అధ్యక్షుడిగా జనం మధ్య ఉంటూ కమిటైన సినిమాలను పూర్తి చేస్తున్నారు జనసేనాని. గెలిచిన తర్వాత ఏడాది పాటు పూర్తిగా ప్రజాసేవలోనే ఉన్నాడు pawan kalyan. ఒక్కసారంటే ఒక్కసారి కూడా సినిమాల వైపు చూడలేదు. చాలాసార్లు నిర్మాతలు తన దగ్గరికి వచ్చినా కూడా డేట్స్ ఇవ్వలేను అని ముఖం మీద చెప్పేశారు. pawan kalyan రాజకీయంగా కాస్త ఉపశమనం దొరికిన తర్వాత, ఏడాది పాలన పూర్తయిన తర్వాత, ప్రజలకిచ్చిన హామీలు ఒక్కొక్కటిగా గాడిన పడిన తర్వాత సినిమాల వైపు వచ్చారు పవన్. జూన్ నుంచి మొహానికి రంగు వేసుకుని ఒప్పుకున్న సినిమాలన్నింటినీ పూర్తి చేస్తున్నాడు. ఈ క్రమంలోనే హరిహర వీరమల్లు ఇప్పటికే వచ్చేసింది. సెప్టెంబర్ 25న ఓజీ విడుదల కానుంది. ఇక ఉన్నదేమో అనుకున్న ustad bhagat singh సినిమా షూటింగ్ కూడా వేగంగా పూర్తి చేస్తున్నాడు పవన్. ఈ షెడ్యూల్ తో అది కూడా పూర్తి కానుంది. ఇందులోనే pawan kalyan తో పాటు మిగిలిన చిత్ర యూనిట్ కూడా పాల్గొంటున్నారు. గబ్బర్ సింగ్ తర్వాత pawan kalyan హరీష్ శంకర్ కాంబినేషన్ లో వస్తున్న సినిమా కావడంతో దీని మీద అంచనాలు ఆకాశంలో ఉన్నాయి. దానికి తోడు pawan kalyan political image balance చేస్తూ ఈ సినిమా కథ రాసుకున్నాడు హరీష్. అందుకే ఈసారి కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, మెసేజ్ కూడా ఉంటుందని క్లారిటీ ఇచ్చాడు ఈ దర్శకుడు. మిస్టర్ బచ్చన్ డిసాస్టర్ తర్వాత బాగా పీరియడ్ లో ఉన్న హరీష్ శంకర్ ను నమ్మి ఈ సినిమా ఇచ్చారు పవన్. నిజం చెప్పాలంటే గబ్బర్ సింగ్ ముందు కూడా హరీష్ పెద్ద డైరెక్టర్ ఏం కాదు. మిరపకాయ హిట్ అయిన తర్వాత కూడా అంత క్రేజ్ ఏమీ రాలేదు. అలాంటి సమయంలో గబ్బర్ సింగ్ సినిమా ఇచ్చాడు పవన్. ఆయన నమ్మకాన్ని నిలబెడుతూ బ్లాక్ బస్టర్ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు హరీష్. ఇప్పుడు మళ్ళీ ఆయన ఫ్లాపుల్లోనే ఉన్నాడు. అయినా కూడా మరోసారి నమ్మి ustad bhagat singh సినిమా ఇచ్చాడు పవన్. ఈసారి కూడా ఖచ్చితంగా బాక్సాఫీస్ బద్దలైపోతుందని నమ్మకంగా చెబుతున్నారు హరీష్ శంకర్. pawan kalyan అభిమానులు జీవితాంతం గుర్తుండిపోయే సినిమా ఇస్తాను అంటున్నాడు. ఇదిలా ఉంటే ఈ సినిమాలో కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, చాలా సంవత్సరాల తర్వాత pawan kalyan డాన్స్ కూడా చేయబోతున్నాడు. ఈ విషయాన్ని సైమా అవార్డుల వేదికగా దేవిశ్రీ ప్రసాద్ చెప్పాడు. ఈ సినిమాకు ఆయనే సంగీతం అందిస్తున్నాడు. ఇందులో ఒక పాట విన్న తర్వాత చాలా సంవత్సరాల తర్వాత నాకు డాన్స్ చేయాలని కోరిక కలిగింది. ట్యూన్ అలా ఇచ్చావని తనను పవన్ మెచ్చుకున్నట్లు తెలిపాడు దేవి. ఇందులో పవర్ స్టార్ డాన్స్ కూడా బాగానే ఉండబోతుంది. 2026 సమ్మర్లో రిలీజ్ కానుంది ఈ సినిమా.